స్మేరాననం, అటువంటి చిన్ని చిరునవ్వు నవ్వుతున్నటువంటి కృష్ణుడున్నాడే, ఆయన స్మరతి, మాకు ఎప్పుడు ఇక్కడ మా మనస్సు ఆయన్నే స్మరిస్తూ ఉంటుంది. పైకి ఏం చేస్తుంటాం? పంచాక్షరీ జపపరానితరాం తథాపి, పంచాక్షరీ మహామంత్రాన్ని ఉపాసన చేస్తుంటాం. శైవావయం, ఏమి సందేహం లేదు, విభూతి ఇలా పెట్టుకుంటాం, ఒళ్ళంతా విభూతి పెట్టుకుంటాం, బొట్టెట్టుకుంటాం, రుద్రాక్షలు వేసుకుంటాం, శైవ సంప్రదాయంలో ఉంటాం. మనస్సు కృష్ణుడిని పట్టుకుని ఉంటుంది. కాబట్టి ఇటువంటి స్థితిలో స్మేరాననం స్మరతి గోపవధూ కిశోరం. ఎంత గొప్ప మాట చూడండి. కృష్ణుడు ఆయన అనలేదు, ఆయన ఏమంటున్నారు? స్మరతి, ఎవరిని స్మరిస్తుందిట? గోపవధూ కిశోరం. పోని నందుడి యొక్క కుమారుడంట లేదు, నందుడి యొక్క కుమారుడన్న కూడా ఆయనకి ఇష్టం లేదు. బాగా చేతకానితనాన్ని చూపించాలి ఆయన సౌలభ్యాన్ని చెప్పాలంటే. ఒక ఆయన గొప్పతనాన్ని మీరు ఎలా చెప్తారండి? ఆయన చాలా గొప్పవాడండి, కానీ ఒక పాకలోకి వెళ్ళి వాళ్ళ పసిపిల్లని ఎత్తుకుని ఆ ఇంట్లో కలిసి వాళ్లతో పాటు ఆ గంజి తాగాడు అని పేపర్లో రాసేసి ఓ ఫోటో వేసేస్తారు. ఎందుకు వేసేస్తారు? అంతటి వాడు ఇంతటి సులభుడైనాడు. దాని వెనకాతలు ఏమైనా మోటివ్స్ ఉండొచ్చు, మా కృష్ణుడికి అలా ఉండవు. కాబట్టి స్మేరాననం స్మరతి గోపవధూ కిశోరం. గోపవధూ కిశోరం మండలంలో ఉన్న లక్షణం నందుడి కుమారుడు కూడా కాదు, నందుని యొక్క భార్య అయిన ఒక గోపకాంత. ఆవిడికి ఏం తెలుసు? ఒక్కటే తెలుసు. ఏమిటి ఆవిడికి తెలుసున్నది? వెన్న బాగా ఎలా చిలకాలో ఆవిడికి తెలుసు అంతే. ఇంకేమిటి ఆవిడకి ఉన్న లక్షణం? ఇంకేమీ లేదు. మరి ఏం చూసి పుట్టావు? ఆవిడికి ఏం గొప్పతనం ఉందని ఆవిడికి కుమారుడు అయ్యావు? ఏం సామాన్యుడా? గుండెలు బాధేసుకున్నాడండి శుకుడు భాగవతం వింటూ. జగదీశ్వరునకు చన్నిచ్చు తల్లిగా ఏమి నోము నోచయీ యశోద, పుత్రుడంచు అతని పోషించు తండ్రిగా నందుడేమి చేసే నందితాత్మ. సమస్త లోకములకు పరిపాలకుడు, స్థితికారుడు, నిర్వహింపవలసినటువంటి వాడు. అటువంటి వాణ్ణి తెచ్చి ఒళ్ళో పడుకోబెట్టుకుని నాన్న పాలు తాగరా అని చన్నివ్వడమా? ఆయనేమో పాలు తాగడమా? ఏమదృష్టం చేసిందయా ఈ యశోద? నిన్ను కట్టేస్తానని ఇలా చూపుడు వేలు చూపించడమా? ఆ కృష్ణుణ్ణి ఒళ్ళో పడుకోబెట్టుకోవడమా? కృష్ణ నీకు నేను అలంకారం చేస్తానని ఒంటికి నగలు వేయడమా? ఆయనకు ఓ చిన్న కొప్పు వేయడమా? ఆ కొప్పుకు పువ్వులు పెట్టడమా? ఆయన బుగ్గలు పుణకడమా? ఆయన్ని ముద్దులు ఎట్టుకోవడమా? ఎవరికి దక్కింది భాగ్యం? ఇంత భాగ్యం దక్కడానికి ఆయన ఎవరికి కుమారుడిగా జన్మించాడు? గోపవధూ కిశోరం. ఆయన సౌలభ్యాన్ని తలుచుకుని పొంగిపోతున్నాడు లీలాశుకుడు.